Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ cm revanth Reddy గారు ఎట్టకేలకు రైతన్నలు ఎదురు చూస్తున్నటువంటి ఈ వానాకాలం రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ తేదీ నుంచి మనకు రైతుల ఖాతాల్లోకి ఈ వానాకాలం సీజన్కు సంబంధించి రైతు భరోసా కింద ఎకరానికి 7500 రూపాయల చొప్పున విడుదల చేయనున్నట్లు cm revanth Reddy గారు అయితే ప్రకటించారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి వానాకాలం సీజన్కు సంబంధించి ఎకరానికి 7500 రూపాయల చొప్పున జమ చేస్తామని cm revanth Reddy గారు అయితే ప్రకటించారు. ఇక ఈ రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతాయని రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ cm revanth Reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా మనకు రెండు సీజన్లకు సంబంధించి అంటే వానాకాలం మరియు యాసంగి సీజన్లకు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా మనకు 15,000 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇప్పుడు వానాకాలం సీజన్ అయితే మొదలైంది. మొదలై కూడా నెల రోజులైతే గడిచింది. ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా ఈ వానాకాలం సీజన్కి సంబంధించి ఎకరానికి 7500 రూపాయల చొప్పున మనకు 10 ఎకరాల లోపు భూములు కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. త్వరలోనే మనకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. అంతేకాకుండా ప్రతి రైతు కూడా తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని కూడా cm revanth Reddy గారు అయితే సూచించారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి.